పవన్ కళ్యాణ్ మేబీ ముఖ్య ఉప ముఖ్యమంత్రి అవ్వచ్చు. నువ్వు ఉప ముఖ్యమంత్రి అయిపోయినావు. నీ అదృష్టం కొద్దీ టెన్త్ క్లాసు మనం మొన్న ఆయన క్వాలిఫికేషన్ ఏందని అఫిడవిట్ లో చూస్తే ఎలక్షన్ కమిషన్ లో ఎస్ఎస్ఎల్సీ అని ఉంది. పదవ తరగతి చదివిన ఆయన ఈవెన్ ఇంటర్మీడియట్ అని కూడా రాసుకోవాలి. టెన్త్ క్లాస్ చదివిన ఆయన ఈ రోజు ఉప ముఖ్యమంత్రి అయ్యి ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, పెద్ద పెద్ద ప్రిన్సిపల్ సెక్రటరీలు సెల్యూట్లు కొడుతున్నారు. ఎందుకు కొడుతున్నారు? What is his qualification? సమ ప్రజాస్వామ్యంలో ప్రజల కోసం ఏమైనా గ్రీవెన్స్ తీర్చాడా? లేకపోతే ఏమైనా ఒక లాయర్ గా, సామాజికంగా, న్యాయమూర్తిగా ఏమైనా పనిచేశాడా? ఒక ఐఏఎస్ ఆఫీసర్ గా పనిచేశాడా? సమస్యల గురించి తెలుసా? కుటుంబ శంకర్ అని చెప్పేసి ఆ ప్యాంటు ఎందుకు వేసుకుంటాడో తెలియదు. అలాంటి సినిమాలు తీసి, అలాంటి కుటుంబ శంకర్ సినిమా ఒకసారి చూడండి, ఆయన క్యారెక్టర్ ఏంటో, ఆయన సినిమాల్లో ఆయన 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 ఇదేంటి, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి. ఇలాంటి వ్యక్తులు సినిమాలు చూసి ఒక వంద కోట్లు సంపాదించి వచ్చి వచ్చి పిఠాపురం లాంటి దాంట్లో వంద కోట్లు రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి ఎమ్మెల్యేలు అయిపోయి నాలుగు పర్సెంట్ ఐదు పర్సెంట్ తీసుకొచ్చి ఆ ఓటు బ్యాంక్ తో ఉప ముఖ్యమంత్రి అయిపోయినారు. వీళ్ళ వల్ల సమాజానికి ఉపయోగం ఏంటుందో ఆలోచించండి.